హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన పుల్ల పుల్లగా నోరూరించే రొయ్యల నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా రొయ్యల నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ పెద్ద సైజులో ఉండే వనామీ రొయ్యలు తీసుకుంటున్నాను. ఈ రొయ్యల పైన ఉన్న పొట్టును తీసివేసుకున్న తర్వాత రొయ్య పప్పును ఉప్పు నీళ్ళలో వేసి 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న రొయ్య పప్పును పాన్లోకి తీసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా రొయ్యలను ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మళ్ళీ రొయ్యలను ఉడికించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా రొయ్యలను బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో కప్పున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటెతో కదుపుకుంటూ ఈ రొయ్యలను బాగా వేగించుకోవాలి. రొయ్యలను ఆయిల్లో బాగా వేగించుకున్నట్టయితేనే రొయ్యల నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా రొయ్యలు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యలను బౌల్లోకి తీసుకుందాం. రొయ్యలను బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఆయిల్లో బాగా వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి.
ఇప్పుడు 3 నిమ్మకాయలు తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని గింజలు లేకుండా రసం తీసుకుని పోసుకోవాలి. నిమ్మరసం పోసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన రొయ్యల నిల్వ పచ్చడి రెడీ అవుతుంది. ఈ రొయ్యల నిల్వ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.